జయంతిని కూడా అధికార దినోత్సవంగా జరుపుకోమని చెప్పారు. మెయిన్ పేద ప్రజలు, మనకు బియ్యం కూడా తెలియదు. రాయలసీమ వాళ్ళు ఎక్కువ జావ అవి తాగేవారు. అలాంటిది ఒక బియ్యం పథకం పెట్టి ప్రజల్లో ఏంటి ప్రభుత్వ అవసరాలు ఎలా తీర్చాలి, దాని ఆ డబ్బులు ఎలా ఖచ్చితంగా ఖర్చు పెట్టాలి, ప్రజలకు వెళ్ళాలి అనే ఏదో 2 రూపాయల కిలో బియ్యం, దోవతీలు, పేద ప్రజలకి ఇల్లులు, ఇవన్నీ కూడా ఆయన పేద ప్రజలకు ఏది అవసరం, ప్రజలకు ఫస్ట్ నీడు తిండి, బట్ట, గూడు అవన్నీ కూడా ఆయన కల్పించారు. అది మాత్రం అలాగే తెలుగు భాషని వాళ్ళు మద్రాసు అనేవారు. ఆ తెలుగు భాష అన్నది మనకి ఆయన వల్లే తెలిసి వచ్చింది. ఇండియాలో మొత్తం, ఇండియాలో కాదు ఇంటర్నేషనల్లో కూడా, భారతదేశం కాకుండా ప్రపంచ దేశాలు కూడా తెలుగు భాష ఒకటి ఉంది, తెలుగు వాళ్ళు కూడా ప్రజలు ఎక్కువ మంది ఉన్నారనే విషయం మాత్రం ఆయన చాటి చెప్పారు సినిమాల ద్వారా అండ్ రాజకీయం ద్వారా కూడా. ఆయన మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయడం మన అదృష్టంగా భావిస్తున్నాం.